హాయ్ అండి, నేను మీ వేణు టైలర్ని. నేను ఫ్రంట్ పార్ట్ జాయింట్ చేస్తున్నానండి, లైనింగ్ బ్లౌజు. నేను ఇలాగే జాయింట్ చేస్తాను. అయితే చాలామంది గమ్ముతో జాయింట్ చేస్తున్నారండి, టైం కలిసి వస్తుంది అంటున్నారు. కానీ నాకు టైం వేస్ట్ అనిపించిందండి మిషన్ నుంచి దిగటం. ఒక 10 నిమిషాలు కొంచెం కష్టపడితే అయిపోద్దండి. గమ్ము అంటించటం, ఐరన్ చేయటం ఇంతగా అనిపించి నేను ఎప్పుడో ఒకటి రెండు సార్లు ట్రై చేశాను, కానీ నాకు ఎక్కువ పని కింద అనిపించింది. ఇలాగే జాయింట్ చేసుకుంటానండి నేను. ఇదే సులువు అనిపించింది. తర్వాత గమ్ములో అంటించడం సులువుగానే ఉంది కానీ గమ్ముతోని అవి మచ్చలు పడుతున్నాయండి. కొన్ని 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 కలర్స్కి బయటకు వస్తున్నాయి. ఎంత ఉపయోగం ఉందో దానివల్ల నష్టం కూడా ఉంటుందండి ఈజీగా అయ్యే పనితోని. నాకైతే గమ్ము ఈజీ ఈజీ అయిన వాళ్ళకి ఈజీ. నాకైతే గమ్ము పెద్దగా నచ్చలేదు. కొంచెం కష్టపడితే ఇదే ఈజీ. కానీ జారే క్లాతులకి గమ్ము వాడుకుంటే బాగుంటుంది. మచ్చలు పడ్డాయంటే మళ్ళీ కస్టమర్స్తో మనం మాట అనిపించుకోవాలండి. నేనైతే ఇలాగే జాయింట్ చేస్తాను. ఇలా జాయింట్ చేసుకుని డైరెక్ట్ జాయింట్ చేస్తానండి. ముందు కటింగ్ చేసుకోకుండా దీని మీద కట్ చేసి పెట్టుకుంటాను. క్లాత్ కూడా పెద్దగా వేస్ట్ అవ్వదు. ముందు కటింగ్ చేయటం వల్ల కూడా పెద్ద పెద్దవి తీసుకోవాలి, తర్వాత వేస్ట్ కట్ చేసుకోవాలండి. ఇలా డైరెక్ట్ కొంచెం అతికించేటప్పుడు కొంచెం ఇబ్బంది పడితే పడతామండి, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది క్లాత్ అయితేనే.
జాగ్రత్త పెట్టుకోండి.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.